ఒకే ఒక లోకం నువ్వే, లోకంలోన అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే. ఏకాఏకి కోపం నువ్వే, కోపంలోన దీపం నువ్వే, దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణానిలా వెలిగించావే. నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుందా.
ఈరోజు మద్ధినేని శ్రీకాంత్ చౌదరి మరియు సిందూష చౌదరి వారి యొక్క మొదటి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి మిత్రుడైనటువంటి వంశీరెడ్డి గారు మన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు రెఫర్ చేయగా వారి ఈరోజు నగరంలోని నేతాజీ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు ముందుగా చల్లటి ఐస్ క్రీమ్స్, అలాగే బిస్కెట్స్, ఎండలను దృష్టిలో ఉంచుకుని వారికి గ్లూకోజు మరియు అలాగే అవసరానికి ఉపయోగపడిన సబ్బులు, టూత్ పేస్టులు అందించడం జరుగుతుందండి. ఈ డిస్ట్రిబ్యూషన్ తర్వాత మరియు వారికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. శ్రీకాంత్ చౌదరి గారు అలాగే సిందూష చౌదరి గారు ఇలా ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఇటువంటి వివాహ వార్షికోత్సవాలు జరుపుకోవాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయ్యింది నీవేగా. ఓ, ఓ, నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి నిమిషం తోడై ఉంది నీవేగా. కనిపించకపోతే బెంగై వెతికావే, కన్నీరే వస్తే కొంగై తుడిచావే. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట.
అందరికీ నమస్ నమస్కారం. నా పేరు చిట్టేటి వంశీరెడ్డి, అమ్మాయి ఫౌండేషన్ సభ్యుడిని. ఈరోజు నా ప్రియమిత్రుడు శ్రీకాంత్ వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా అన్నదానం అన్నదాన కార్యక్రమం నిర్వహించాడు. సో ఈ సందర్భంగా నేను శ్రీకాంత్ మరియు సింధుషాకి ఫస్ట్ యానివర్సరీ శుభాకాంక్షలు మా నా తరపున మరియు ఫౌండేషన్ తరపున మరియు ఇక్కడ ఉన్న పెద్దల తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అట్లా వారు వారి కుటుంబ సభ్యులు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ అన్నదాన సుఖీభవ.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుడిని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మద్ధినేని శ్రీకాంత్ చౌదరి మరియు సిందూష చౌదరి యొక్క మొదటి వివాహ వార్షికోత్సవం సందర్భంగా మన ఫౌండేషన్ సభ్యుడు సోదరుడు వంశీరెడ్డి ద్వారా మన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు తెలుసుకొని వారు ఈరోజు మంచి మనసుతో ముందుకు వచ్చి మన ఫౌండేషన్ ద్వారా నగరంలోని నేతాజీ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారండి. అలాగే వారికి ఈ ప్రస్తుతం మన మండుటెండలో దృష్టిలో ఉంచుకొని చల్లటి ఐస్ క్రీమ్స్, బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే వారికి గ్లూకోజు, అలాగే వారికి నిత్యం అవసరమైనటువంటి సబ్బులు, టూత్ పేస్ట్లు అందించడం జరిగిందండి. శ్రీకాంత్ చౌదరి గారికి అలాగే సింధుషా చౌదరి గారికి మన ఫౌండేషన్ ద్వారా ముందుగా వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇలాగే వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సు ఆశీస్సులతో మరియు వారి కుటుంబ సభ్యుల ఆశీస్సులతో ఇటువంటి వివాహ వార్షికోత్సవాలు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఆశ్రమంలో ఉన్న వృద్ధుల తరపున కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే మంచి మనసుతో ముందుకు వస్తే మన ఫౌండేషన్ నుంచి ఆపదలున్న వారికి, ఎక్కడ అవసరం ఉన్నా, అలాగే పేదవారికి, నిరాశ్రయులకి మన వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాను.